ఓం విఘ్నేశ్వరాయ నమః. మానవుల్ని కష్టాల నుంచి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతి అయిన తిథుల్లో చవితి ప్రధానమైనది. చవితి తిథి అయితే చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థిని రోజున చేసే వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని రోజును చేసే వ్రతాన్ని సంకటహర చతుర్థి అని అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటహర చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకటహర చతుర్థి అని ఆ ఉచ్చరిస్తారు. ఒకవేళ సంకటహర చతుర్థి మంగళవారం కానీ వస్తే దానిని అంగారక చతుర్థి అంటారు. ఆ విధంగా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం. సంకటహర చతుర్థి నాడు అంగా అంగారక చతుర్థిని ఆచరించడం వల్ల జాతకంలోని కుజదోష సమస్యలు తొలగడంతో పాటు అన్ని పనుల్లోనూ చేసే అన్ని పనుల్లోనూ సంకటములు తొలగి విజయం చేకూరునని ప్రతి.